సారథ్యంలో శ్రీశంకర్ భూపాలపల్లి జిల్లా సిరిసా మరియు ఆధారి తీర్ ఆధ్వర్యంలో చక్కటి కూడా బ్రి టీచర్లను అడిగినటువంటి సందర్భం లేదు విడిపోయేటువంటి పరిస్థితులు లేరు అనేటువంటి సత్యాన్ని గ్రహించినటువంటి బ్రిటిష్ పరిపాలకులు ఏమి కావాలో అప్పుడు తన దేవన్ గారిని పిలిచి పోలష్యామ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం ప్రత్యేక ధన్యవాదాలు బాబాసాహెబ్ అంబేద్కర్ నుంచి నేను ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటాను గత కొన్ని సంవత్సరాల నుండి ఇప్పుడు కూడా ఈ వేదిక నాకు ఇంకొక అవకాశం ఇచ్చినందుకు మొదటగా ఈ దేశ విశ్వగురువు మా మన గౌతమ బుద్ధునికి ప్రణామాలు చేస్తున్నాను మరియు ఈ దేశంలో స్త్రీ విద్యను అత్యధికంగా భారతదేశంలో అందరికీ తెలిసేలా చేసిన మహాత్మా జ్యోతి జ్యోతిబా పూలే గారికి ప్రణామం చేసుకుంటున్నాను అదే విధంగా అఖండ భారతి నేలిన అశోక చక్రవర్తికి ఈ ఈ సందర్భంగా ప్రమాణం చేసుకుంటున్నాను అదేవిధంగా బోధిసత్తుడు రాజ్యాంగ నిర్మాత విశ్వగురు విశ్వ వైతాళికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ప్రణామం చేసుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు మిత్రులారా సంతోషం బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదో ఒక్కరికి చెందిన వారు కాదు అని ఇంతకు ముందు సారు చెప్పారు మన బోనాల కిషన్ సారు చాలా మంచి మాట వింటున్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ అందరు వాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో అందరి కోసం కష్టపడ్డడు బాబాసాహబ్ అంబేద్కర్ తన జీవితాన్ని అందరి కోసం దారబోసిండు త్యాగం చేసిన గొప్ప వ్యక్తి బాబాసాహ్ అంబేద్కర్ అందుకే కొలంబో యూనివర్సిటీలో కొలంబో యూనివర్సిటీలో ఆయన చదువుకున్న తర్వాత వంద సంవత్సరాల తర్వాత కొలంబో యూనివర్సిటీలో ఆయన విగ్రహం ముందు ఒక మాట రాస్తారు విగ్రహం కింద ఫౌండేషన్ ఫాదర్ ఆఫ్ మోడ్రన్ ఇండియా అని ఒక దళిత వ్యక్తిగా ఇక్కడ చూడబడ్డ బాబాసాహెబ్ అంబేద్కర్ కొలంబో యూనివర్సిటీలో భారతదేశానికి మోడ్రన్ ఆధునిక భారతదేశానికి జాతికి తండ్రికే తండ్రి అని ఆ యొక్క విగ్రహం కింద రాస్తారు మిత్రులారా అదే విధంగా కొలంబియా యూనివర్సిటీ లో చదువుకుంటే రాస్తే ఆయన లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో చదువుకున్నాడు అక్కడ ఆయన విగ్రహం కింద ఏం రాస్తాడంటే ఇది మిత్రులారా గుర్తుంచుకోవాలి సోషల్ జస్టిస్ అని రాస్తారు మిత్రులారా ఒక పోరాట యోధుడు సామాజిక న్యాయం కోసం భారతదేశంలో పుట్టిండని రాస్తారు కానీ దురదృష్టం చాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో పొంగరు వాడుగానే మిగిలిపోతున్నారు అది చాలా బాధకర మిత్రులారా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎందరి వాడో చెప్పగలిగితే మహిళల కోసం ఒక మాట చెప్తారు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ సమాజ పురోగతిని నేను కొలవాలనుకుంటే మంచిగా అయినండి ఏ సామాజిక పురోగతిని నేను కొలవాలనుకుంటే ఆ సమాజములోని మహిళ పురోగతిని లెక్కిస్తాను దానితో కొలవాణం చేస్తాను అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ సమాజంలో మహిళల అభివృద్ధి సమాజ అభివృద్ధి అని చెప్పి మహిళా పక్షవాతిగా నిలుస్తాడు ఈ రోజున ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది చాలా సంతోషం ఎందుకంటే పిల్లలు చదువుకుంటారు చదువు ట్రాప్ అవుట్లున్నాయి చిన్న చిన్నతనంలో పెళ్లిళ్ళు చేస్తారు ఆడపిల్లలు చదువుకోవాలి వాళ్ళకు మహిళా సాధికత కావాలని మనం అనుకుంటాం కదా దాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆర్టికల్ ఫిఫ్టీన్ త్రీ లో పొందుపరిచారు దాని ద్వారానే ఇవాళ మహిళలకు ఈ రోజు ఉచిత బస్ సౌకర్యం ప్రభుత్వం కనిపిస్తుంది మిత్రుల బాబాసాహెబ్ అంబేద్కర్ మహిళా పక్షపాతి బాబాసాహ్ అంబేద్కర్ మహిళల కోర్టు ఆర్టికల్ ఫోర్టీన్ రాసిన మిత్రులారా ఆర్టికల్ ఫోర్టీన్ లో చట్టం ముందు అందరినీ సమానం చేసిన మిత్రులారా అక్కడ ఎవరు లేదు ఎవరైనా చట్టం ముందు సమానం ఆర్టికల్ ఫిఫ్టీన్ లో లింగ లేని లింగం కలగన్నడు లింగ వీక్ష వివక్ష లేని సమాజాన్ని కలగన్నడు మహిళల కోసము ఆయన ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ ఆర్టికల్ థర్టీ నైన్ ఏం చెప్పాలి మిత్రులారా సాహెబ్ అంబేద్కర్ జీవితం అంతా మహిళల కోసమే కోరైన మిత్రులారా హిందూ కోర్టు సహా మహిళా బిల్లును మీరు వ్యతిరేకిస్తున్నారు మహిళా బిల్లును పార్లమెంట్లో లో వీగిపోతుంది కాబట్టి చాలా ఆత్మహత్య చేయండి ఆయన ఒక న్యాయశాఖ మంత్రికి రాజీనామా చేశాడు మీరు చూడండి బాబా సాహెబ్ ఎవరి వాడు ఒక్కరి వాడా ఆయన కార్మిక వర్గం చూసి తీసుకుంటే వైస్తా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ నైన్టీన్ ఫార్టీ టూ నుండి నైన్టీన్ ఫార్టీ సిక్స్ వరకు అప్పుడు భారతదేశంలో వైసా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఉండడు జరిగినది అక్కడ కార్మిక శాఖ మంత్రి ఉండడు అప్పుడు నైన్టీన్ ఫార్టీ టూ నవంబర్ ట్వంటీ సెవెన్ భారతదేశానికి పద్నాలుగు గంటల పని దినాలు అప్పుడు పద్నాలుగు గంటల నుండి ఎనిమిది దినాలకు తీసుకొచ్చింది ఎనిమిది గంటలకు నేను ఒక కార్మికుడుగా ఎనిమిది గంటలు పనిచేస్తున్నానంటే బాబాసాహెబ్ అంబేద్కర్ నైన్టీన్ ఫార్టీ టూ నవంబర్ ట్వంటీ సెవెన్ ఇచ్చిన అధికారికంగా సంతకం వల్ల చెప్తున్నాను మిత్రుల మాకు ప్రావిడెంట్ ఫండ్ ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ మెటర్ లెవెల్ ఆడపిల్లలకు ఇచ్చింది బాబాసాబ్ అంబేద్కర్ ఈ రోజు బిఏ ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ కార్మిక హక్కులన్నీ బాబా సాహెబ్ అంబేద్కర్ మీరు డౌట్ ఉంటే బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ కాంట్రిబ్యూషన్ అని కొట్టండి తెలుస్తుంది బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ కర్షకుల కోసం ఏం చేసిందో చెప్తాను రైతుల కోసం అదే నైన్టీన్ ఫార్టీ టూ ఫార్టీ సిక్స్ ఉన్నప్పుడు దామోదర్ బాలయ్ ప్రాజెక్ట్ కట్టింది బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ సోనూ రివర్ కట్టింది బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకా వివిధ బౌరాధిక సాధక ప్రాజెక్టులు కట్టింది బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రైతులు అంటే బాగా ఇష్టం మిత్రుల ఈ రోజు నా కరెంట్ విద్యుత్ సంస్థ అద్భుతంగా నడుస్తుందంటే సెంట్రల్ టెక్నికల్ పవర్ బోర్డ్ నిర్మించింది బాబాసాహెబ్ అంబేద్కర్ మీరు గూగుల్ ఉన్నది మీ దగ్గర సెల్లు ఉన్నాయి మీరు సెల్ కొట్టండి టెక్నిక్ సెంట్రల్ టెక్నికల్ పవర్ బోర్డ్ నిర్మాణం చేసింది బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజున సెంట్రల్ వాటర్ కమిషన్ నిర్మాణం చేసింది బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజున రైతులకు ఎంత ఎన్ని ఎంత కరెంట్ ఇవ్వాలి ఎట్లా కరెంట్ ప్రొడ్యూస్ చేయాలి కరెంటు ను ఉచితంగా ఎట్లా ఇవ్వాలి ఇట్లా ప్రభుత్వాలకు కరెంట్ ఎట్లా తక్కువ రెండుకు ఇయ్యాలని చెప్పి దీని అంతటికి నిర్మాణం చేసిన సెంట్రల్ టెక్నికల్ పవర్ బోర్డు నిర్మాణం బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిండు సెంట్రల్ వాటర్ కమిషన్ ఇదంతా కాదు దీన్ని ఎట్లా కరెంట్ లో పంచాలని పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉంటుంది భారతదేశంలో దాని నిర్మాణం చేసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కొందరు వాడు అవినీతి బాబాసాహెబ్ అంబేద్కర్ జాతి సొత్తు ఏదైతే రాయల్ కమిషన్ భారతదేశానికి వచ్చిందో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే నిర్మాణం చేయాలని కలిసిందో ఆ నిర్మాణం చేయాల్సిన రాయల్ కమిషన్ కు లో సాహెబ్ రాసిన డాక్యుమెంట్ ది ప్రాబ్లం ఆఫ్ రూపీన్ అనే డాక్యుమెంట్ ప్రకారం పట్టుకొని తిరుగుతుందని మిత్రుల భారతదేశంలో రిజర్వ్ బ్యాంకు నిర్మాణానికి మొత్తం దూరం బాబా అంబేద్కర్ ఇక చెప్పండి సాహెబ్ అంబేద్కర్ చాలా బాధ అనిపిస్తుంది మిత్రుల చాలా దుఃఖం వస్తుంది ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీ ఎస్టీల వ్యక్తులే అని అనుకుంటున్న కాలం ఇది ఎందుకంటే చాలా సంతోషం మన ప్రభుత్వం ఒక అద్భుతమైన ఒక ప్రోగ్రాం చేస్తుంది జై బాబు జై అంబేద్కర్ జై బి జై సంవిధాన ఈ సందర్భంగా చాలా ముఖ్యమంత్రాల బాబు బాబుజీ గాంధీ గారు అంటే స్వతంత్ర ఉద్యమం గుర్తుకొచ్చినట్టు మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం గుర్తుకు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే స్వేచ్ఛ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే సమానత్వం బాబాసాబ్ అంబేద్కర్ అంటే సౌభ్రతత్వం ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే సమర్య స్ఫూర్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే భౌతికతత్వం బాడ బాబాసాబ్ అంబేద్కర్ అంబేద్కర్ అంటే సామ్యవటం మనం కొంతమంది అంటారు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగానికి వస్తే ఆ రాజ్యాంగాన్ని నేను మార్చేస్తామంటారు చాలా సులువుగా ఒక ఆయన నేను రాజ్యాంగాన్ని మార్చేస్తాం మాకు మస్తు ఉన్నది పార్లమెంట్ లో మాకు మెజారిటీ ఉండదు అంటాడు చూస్తాం గుర్తుంచుకోండి మీకు చెప్తున్నాను కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు కేసు లో క్లియర్ గా తీర్పించింది రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చే ముప్పు పార్లమెంట్ కూడా లేదని చెప్పింది మిత్రుడ మూడు రాజ్యాంగాన్ని మార్చడానికి గుర్తుంచుకోబాద్ ాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని వాస్తే బాబాసాహెబ్ మీద దాడి చేసినట్టే మీరని సభా తెలియజేస్తున్నాము రాజ్యాంగం అంటే బాబాసాహెబ్ పదమూడు మంది జడ్జే ధర్మాసనం ఏదో వారితో తీర్పిస్తుంది బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం వల్ల రాసిందో స్వేచ్ఛ సమానత్వం సౌభ్రతత్వం లౌకికత్వం సామ్యవాదం ఇవి ఎన్నిటినీ సమాఖ్య స్ఫూర్తి ముఖ్యంగా ముద్రుల ఇప్పుడున్న పరిస్థితుల రాష్ట్రాల మీద దాడి జరుపుకుంది దాన్ని కూడా మార్చే అవకాశం లేదు పార్లమెంట్కు లేదు అని చెప్పి పదమూడు మందిల రాజ్యాంగ ధర్మాసనం చెప్పింది తెలువ మీకు రాజ్యాంగాన్ని మార్స్తా అంటున్నారు మిత్రుల లవ్ తత్వం సామ్యం నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇంద్రగాంధి ప్రభుత్వం మన యొక్క పీఠికలో పెట్టింది అని ఒక ఏదో తెలుసుకుపోయింది మరి అన్యాయం ఒక ఉహమంత్రి లెవెల్లోకి కేంద్ర ప్రభుత్వం లౌకికత్వం సామ్యవాదం లేకుండా మేము టీటికను ప్రింట్ చేస్తామంటే మరి అన్యాయం కదా బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే రాజ్యాంగం అప్పుడు ఏమంటద కోర్టు నైన్టీన్ నైన్టీ ఫోర్ లో ఎస్ఆర్ బొమ్మాయి కేసులో భారతదేశంలో లౌకికతత్వం అంటే భారత రాజ్యాంగం అంతర్లీన స్వభావము ఈ సభాము ఈ దేశంలో ప్రతి వ్యక్తిలో లౌకిక తత్వం ఉంటుంది ఈ తత్వము కేవలం నలభై రెండో రాజ్యాంగ సవరణ పరిచింది బయట చెప్పింది పీటికలో ఉంచింది కానీ ఈ తత్వం అనేది రాజ్యాంగంలో మిలితమై ఉందని చెప్పి ఎస్ఆర్ బొమ్మ కేసులో సుప్రీంకోర్టు నిద్రరా ఇవన్నీ తెలిసినప్పటినీ భారతదేశంలో రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది రాజ్యాంగం మీద దాడి జరుగుతే బాబా సాహెబ్ వ్యక్తం మీద దాడి జరిగినట్టే మనము ఈ ఇక్కడ జలు మనము మనములు అన్ని చేస్తున్నాం బాబాయ్ సాహెబ్ అంబడ్కర్ కానీ రాజ్యాంగాన్ని రక్షించుకో ప్రయత్నంగా ఒక పార్టీ వాళ్ళే కాకుండా ప్రభుత్వాలు కూడా రాజ్యాంగాన్ని పట్టించుకునే స్థితిలో ఉండేందుకు ఈ ఈ సమయంలో సంతోషం ఉంది ముందుగా అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాస్తూ ఒక్క మాట అంటాడు ఈ రాజ్యాంగాన్ని ఎంతో కష్టపడి ఎంతో ఆశతో నిర్మించుకొని ఈ రాజ్యాంగ వ్యవస్థలను ప్రజలకు ఇస్తున్నాము ఒకవేళ ఈ రాజ్యాంగ వ్యవస్థ విఫలమైతే ఈ రాజ్యాంగ వ్యవస్థను సిదిమేస్తారు ప్రజలు చెరిపి వేస్తారు అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజే ప్రజలకు ఆ రొక రాజ్యాంగ సభకు తెలియ చెప్పితున్నారు కాబట్టి సాహెబ్ అంబేద్కర్ అంటే రాజ్యాంగం రాజ్యాన్ని కాపాడుకుంటూ బాబా ను కాపాడుకుంటూ ఈ యొక్క ముందు పోతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చాలా నేను కృతజ్ఞతలు చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జయజీవులు చెప్పు ముగిస్తున్నాను